Hey guys, welcome back. ఇప్పుడు నేను పోర్బందర్లో ఉన్నటువంటి గాంధీ గారి ఇల్లును చూసి దాని తర్వాత పోర్బందర్ నుంచి సోమనాథ్కి అయితే బస్సులో వెళ్తున్నాను. బస్సులో వెళ్ళేటప్పుడు చాలా అంటే చాలా మనకు విండ్ టర్బైన్స్ అయితే కనపడతాయి. చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట బస్ జర్నీ. వ్యూ పాయింట్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఈ బస్ జర్నీని మనము సముద్రం పక్క నుంచి చేయాల్సి ఉంటుంది. ఈ సముద్రం పక్కనే మనకు ఇలాంటి ఒక పెద్ద హైవే ఉంటుంది. ఈ హైవేలో నుంచి మనము పోర్బందర్ నుంచి somnath వరకు ఇలానే వెళ్ళాల్సి ఉంటుంది బస్సులో. వ్యూ పాయింట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. చుట్టుపక్కల మొత్తం ఆ స్కై చూస్తే మొత్తం అసలు పొల్యూషన్ తక్కువ ఉంటుంది ఇక్కడ. చూస్తున్నారు కదా, నది పైన వెళ్తే వెళ్తున్నాం ఇప్పుడు. చాలా బాగుందన్నమాట వ్యూ పాయింట్. మీరు ఎప్పుడన్నా మీరు పోర్బందర్ నుంచి సోమనాథ్కి వెళ్ళాలి అంటే బస్ జర్నీ చేయండి. ట్రైన్ అయితే నేను ఏమో నేను ట్రైన్లో వెళ్ళలేదు కాబట్టి నాకు తెలియదు, కానీ బస్ జర్నీలో మాత్రం మీకు చాలా అంటే చాలా వ్యూ పాయింట్స్ అయితే దొరుకుతాయి. ఫైనల్గా somnath అయితే చేరుకున్నాము. సోమనాథ్కి చేరుకొని somnath లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడు ఇలాంటి పెద్ద పెద్ద షిప్స్ అన్నీ మనకు కనపడుతుంటాయి. అక్కడ చూస్తున్నారు కదా ఎన్ని షిప్స్ అయితే ఉన్నాయో. ఇది మనకు సముద్రానికి ఒడ్డున ఉంటుంది కాబట్టి చాలా వరకు ఇక్కడ పడవను నడిపే వాళ్ళే ఉంటారనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా ఒక పెద్ద షిప్ని అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఈ ఇలా ఉంటుంది అనమాట. ఫస్ట్ ఇక్కడ కన్స్ట్రక్షన్ చేసి దాని తర్వాత వీళ్ళు సముద్రంలోకి అయితే తీసుకోబోతారు. చూస్తున్నారు కదా ఎన్ని ఉన్నాయి ఇక్కడ షిప్స్. చాలా అంటే చాలా బాగుందనమాట. ఇది ఫస్ట్ టైం అనమాట నేను ఇలాంటి ఒక పోర్ట్ ఏరియాకి వచ్చి ఇన్ని ఇన్ని షిప్స్ చూడడం అయితే. ఫైనల్గా ఇక్కడ చూస్తున్నారు కదా, సోమనాథ్లో ఉన్నటువంటి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాను అనమాట. అక్కడ కనపడుతుంది కదా, అక్కడ నుంచి మనము వెళ్ళాల్సి ఉంటుంది. అక్కడ కనపడుతుంది కదా, అదే అనమాట గుడి, somnath గుడి. మనకు లోపలికి ఎటువంటి వీడియో అయితే అలో ఉండదన్నమాట. మీరు ఇప్పుడు అక్కడ చూస్తున్నారు కదా, ఆ టెంపుల్ ఏదైతే ఉందో అది గుజరాత్లో ఉన్నటువంటి somnath temple అనమాట. చాలా వరకు మీరు చూసే ఉంటారు. లోపల మనకు జ్యోతిర్లింగం అయితే ఉంటుంది. దర్శనం అంతా అయిపోయింది కానీ మనకు లోపల ఫోటోగ్రఫీ, వీడియోగ్రఫీ అస్సలు అలా ఉండదు. చాలా స్ట్రిక్ట్ అనమాట చెకింగ్. ఎలాంటి ఎలక్ట్రానిక్ ఐటమ్స్ లోపలికి అలా ఉండదు. చాలా బాగుందన్నమాట లింగం లోపల. గైస్ ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, somnath temple దగ్గర ఒక బీచ్ ఉంది. ఆ బీచ్కి అయితే వచ్చాను. చాలా పక్షులు కనపడుతున్నాయి ఇక్కడ. చాలా అంటే చాలా పక్షులు. ఈ ఎక్స్పీరియన్స్ నాకు ఫస్ట్ టైం అనమాట. అసలు మనుషులకు భయపడుకోకుండా అవి ఎంత బాగున్నాయి చూడండి. ఎన్ని పక్షులు ఉన్నాయి చూడండి. చూస్తున్నారు కదా సముద్రంలో ఉన్నటువంటి పక్షులు. మనుషులు ఫుడ్ లే ఫుడ్ వేస్తున్నారు, అవి తినడానికి అయితే వస్తున్నాయి అన్ని ఇక్కడికి.
అలానే కొద్దిసేపు ఇలా బీచ్లో స్పెండ్ చేసి కొన్ని ఇన్స్టా రీల్స్ అయితే తీసుకొని ఇక్కడ నుంచి ద్వారకాకి అయితే ట్రైన్లో వెళ్ళాను. ద్వారకాకి వెళ్ళేటప్పుడు ట్రైన్లో వీడియో అయితే తీయలేదు, డైరెక్ట్ ద్వారకాకి వెళ్ళి టెంపుల్ దగ్గర అయితే తీసా.
గైస్ ఇప్పుడు ఇక్కడ బ్యాక్గ్రౌండ్లో చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ద్వారకాలో ఉన్నటువంటి టెంపుల్ అనమాట. అందరికీ తెలిసే ఉంటుంది, గుజరాత్లో ద్వారకాలో శ్రీకృష్ణ టెంపుల్ అయితే ఉంటుంది. అదే అనమాట బ్యాక్గ్రౌండ్లో చూస్తున్నది. క్రౌడ్ అయితే ఈరోజు అంతగా ఏం లేదనమాట. నేను విజిట్ చేసినప్పుడు కొద్దిగా నాయిస్ అయితే ఉందన్నమాట. అవి ఇవి మీకు సరిగ్గా వినిపిస్తుందో లేదో కూడా తెలియదు.
ద్వారకా విజిట్ చేసిన తర్వాత స్టాచ్యూ ఆఫ్ యూనిటీ చూడడానికి అయితే నేను ఇక్కడికి వచ్చాను. కొన్ని కొన్ని వీడియోస్ అయితే నేను కవర్ చేయలేదన్నమాట ద్వారకాలో, ఎందుకంటే ఆ జర్నీ నుంచి నేను కొన్ని వీడియోస్ అయితే తీయలేకపోయినాను. డైరెక్ట్ నేను స్టాచ్యూ ఆఫ్ యూనిటీకి అయితే వచ్చేసాను.
గైస్ ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ స్టేషన్ వచ్చేసి ఏక్తా నగర్ స్టేషన్ అని చెప్పి పిలుస్తారు. యాక్చువల్గా ఇది స్టాచ్యూ ఆఫ్ యూనిటీ కోసమే కట్టించారనమాట. మనకు తెలిసిందే కదా, పటేల్ స్టాచ్యూ ఉంది కదా, త్రీ థౌజండ్ క్రోర్స్ పెట్టి స్టాచ్యూని అయితే నిర్మించారు. దానికోసమే సపరేట్గా ఈ ఏక్తా నగర్ అనే స్టేషన్ అయితే వీళ్ళు నిర్మించడం జరిగింది. చాలా అద్భుతంగా ఉంది. యాక్చువల్గా నార్మల్ స్టేషన్స్ ఉంటాయి కదా మన ఊర్లో, అలా కాకుండా ఇది కొద్దిగా బాగా నీట్గా ఇన్నోవేటివ్గా నిర్మించడం అయితే జరిగింది. చూస్తున్నారు కదా ఎంత క్లీన్గా ఉంది తెలుసా అసలు స్టేషన్, చాలా అంటే చాలా క్లీన్గా ఉంది. చూస్తున్నారు కదా, ఎక్కడే కానీ డస్ట్ లేదు, ఏంది లేదు, చాలా బాగా మెయింటెనెన్స్ చేస్తున్నారు వీళ్ళు. టాయిలెట్స్ కానీ రెస్ట్ రూమ్స్ కానీ అన్నీ నీట్గా ఉన్నాయన్నమాట. నీట్గా అరేంజ్ చేస్తున్నారు వీళ్ళు.
ఇప్పుడు ఏక్తా నగర్ రైల్వే స్టేషన్ బయట ఎలా ఉందో మీకు చూపిస్తున్నాను చూడండి. చాలా అంటే చాలా బాగా కట్టించారనమాట ఈ ఏక్తా నగర్ రైల్వే స్టేషన్ని. సెక్యూరిటీ కూడా చాలా బాగుంది. ఇప్పుడు నేను ఇక్కడ నుంచి పటేల్ స్టాచ్యూని చూడడానికి ఇక్కడ బస్సెస్లో అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఇవి ఫ్రీ అనమాట. చూస్తున్నారు కదా, వెళ్ళేటప్పుడు మనకు చాలా పెద్ద నది అయితే కనపడుతుంది అనమాట. ఆ నది పక్కలోనే మనకు పటేల్ గారి స్టాచ్యూని అయితే కట్టించడం జరిగింది. పోయేటప్పుడు వ్యూ అయితే చాలా అంటే చాలా బాగుంది బస్సెస్లో. చూస్తున్నారు కదా, ఇవన్నీ ఆర్టిఫిషియల్ అనమాట. నైట్ టైం అయితే ఇక్కడ లైటింగ్స్ వేస్తారు, చాలా అంటే చాలా అద్భుతంగా కనపడుతుంది నైట్ టైం. వెళ్ళే దారిలోనే మనకు అక్కడ ఎదురుగా కనపడుతుంది అనమాట పటేల్ గారి స్టాచ్యూ. మనకు చాలా దాదాపు ఒక పది కిలోమీటర్ దూరంగానే పటేల్ స్టాచ్యూ అయితే కనపడుతుంది. ఇక దాదాపు పటేల్ గారి స్టాచ్యూ దగ్గరికి అయితే వచ్చేసాము. చూస్తున్నారు కదా, చాలా పెద్దగా కనపడుతుంది. మీరు డైరెక్ట్గా చూసినప్పుడు ఇంకా మీకు చాలా అద్భుతంగా కనపడుతుంది. ఎందుకంటే ఇది ప్రపంచంలో అన్నిటికన్నా పెద్ద ఎత్తైన స్టాచ్యూ అన్నమాట.
నది పక్కనే ఉంటుంది.
చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది.
మొత్తం అంతా వాళ్ళు చాలా పెద్ద బడ్జెట్తో నిర్మించడం జరిగింది. చాలా అంటే చాలా బాగుందన్నమాట.
టాకింగ్ నా ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, మేము స్టాచ్యూ బ్యాక్ సైడ్ నుంచి అయితే రావడం జరిగింది. చాలా పెద్దగా ఉంది అసలు.
చూస్తున్నారు కదా, బ్రిడ్జ్ కూడా పక్కలో పెద్దది, కానీ అక్కడ ఎవరికి అలో లేదనుకుంటా.
బ్యాక్ సైడ్ మనకు రివర్ కూడా కనబడుతుంది.
నేను పటేల్ స్టాచ్యూ దగ్గరికి అయితే వెళ్ళి మీకు మొత్తం వీడియో అయితే కవర్ చేసి ఇంకో వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను.
చాలా అంటే చాలా పెద్దగా ఉంది అసలు.